బయటపడేసి ధ్వంసం చేశారు. ఇది ఎంతవరకు న్యాయం అండి?
కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు అధికారులను సమన్వయం చేసుకుంటూ ప్రతి నెల పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందని స్థానిక శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ అన్నారు. బాపట్ల పట్టణంలోని పలు వార్డులలో ఆయన పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పంపిణీ చేయడంతో పాటు స్థానిక సమస్యలను తెలుసుకుని వెంటనే పరిష్కరించబడుతుంది అని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. తుఫాను ప్రభావం వలన ప్రభుత్వం ఏర్పాటు చేసిన షెల్టర్స్లో ఉన్న వారికి మంచి వసతులు కల్పించామని, అదేవిధంగా మత్స్యకారులకు మూడు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రఘునాథారెడ్డి, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గొల్లపల్లి శ్రీనివాసరావు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. మనం ఏ పని చేసినా ఒక స్పష్టత ఉండాలి, ఒక క్రమశిక్షణ ఉండాలి అని రాష్ట్రం ఎన్ని ఇబ్బందులైనా కూడా ప్రభుత్వ కూటమి ఏర్పాటు చేసిన దగ్గర నుంచి దీనికోసం అధికారులు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన కానివ్వండి, భారతీయ జనతా పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఈ అధికారులతో మమే ప్రతి నెల పెన్షన్ ఒకటో తారీఖు కార్యక్రమంలో పాల్పంచుకోవటం, ప్రతి ఇంటికి వెళ్ళి యోగక్షేమాలు అడిగి తెలుసుకోవటం, ఈ పెన్షన్ కార్యక్రమాలు పుణ్యమా అంటూ అక్కడ ఉన్న సమస్యలు కూడా తెలుసుకుని దృష్టి పెడతాం. ఆ దృష్టి పెట్టి అవన్నీ పూర్తి చేయటానికి ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా ప్రభుత్వ వైఖరికి ప్రజలకి మంచి పాలన అందించాలి. వాళ్ళ సమస్యలు కానివ్వండి, వాళ్ళకున్న ఇబ్బందులు కానివ్వండి మనం తొలగించాలి. ఒక మంచి జీవితానికి ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఆ కుటుంబాలకి సహకరించాలి, చేయూతనివ్వాలి అంటూ ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి పని మీద ఒక విజనరీ, చేసే పని తిరిగి ఆ పనిని రోడ్డు మీద కుటుంబాల్లో ఆ పనితీరుని ప్రదర్శించటం, అది ఎడ్యుకేషన్ చేయటం, అధికారులని ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ల ద్వారా.